మత్తులో మునిగిపోవాలంటే మందు, డ్రగ్స్ మాత్రమే తాగాల్సిన అవసరం లేదు భయ్యా. నేను చెప్పబోయే fish ఒక్కటి తిన్నా చాలు, దిమ్మ తిరిగి బొమ్మ కనిపిస్తుంది. ఇంతకీ ఆ fish ఎక్కడ ఎలా ఉందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఆరెంజ్ కలర్ చారలతో మెరిసిపోతూ అమాయకంగా కనిపించే సర్ఫా సల్ఫా అనే చేపలను తింటే మాదక ద్రవ్యాలు సేవించినట్లే. ఆఫ్రికాకు పశ్చిమంగా అట్లాంటిక్ తీరంలో, అదేవిధంగా మధ్యధరా సముద్రంలో ఈ చేపలు కనిపిస్తాయట. ఈ చేపలను తింటే మీకు భయంకరమైన కలలు వస్తాయి. ఈ చేపలు తినడం వల్ల కలిగే ప్రభావం మొదటిసారిగా పంతొమ్మిది వందల తొంభై నాలుగులో వెలుగులోకి వచ్చింది అని చెబుతూ ఉంటారు. ఫ్రెంచ్కు ఆగ్నేయ ప్రాంతంలో ఓ వ్యక్తి సెలవులను ఎంజాయ్ చేయడానికి వచ్చి వెళ్ళేటప్పుడు సర్ఫా సల్ఫా చేపలను తిన్నాడు. శరీరం తల తిరగడంతో ఆసుపత్రిలో చేరాడు. బీభత్సమైన మత్తులో మునిగి తేలాడు. తల బద్దలవుతుందిరా బాబు అనేటట్లుగా ప్రవర్తించాడు. ఇలా ప్రవర్తించడం చూసిన వాళ్ళు అతన్ని ఆసుపత్రిలో చేర్చారు. వైద్యులు చికిత్స అనంతరం ముప్పై ఆరు గంటల తర్వాత సాధారణ స్థితికి వచ్చాడు. ఈ చేపల వల్ల ఎందుకు ఇలా జరుగుతుందో ఇంతవరకు అంతుపట్టట్లేదు అని చెబుతున్నారు. సముద్ర గర్భంలో పెరిగే ఫైటోప్లంక్టన్ను సర్ఫా సల్ఫా చేపలు ఆహారంగా తీసుకోవడం ఓ కారణమై ఉండొచ్చు అన్నట్లుగా చెబుతున్నారు. ఈ సమాచారం మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి మీ ఫ్రెండ్స్కి ఫేస్బుక్ ద్వారా షేర్ చేయండి. మరి మరింత ఇలాంటి సమాచారం తెలుసుకోవాలని మీకుంటే సబ్స్క్రైబ్ చేయండి Telugu Mojo Kathalu ఛానల్.